అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ పరిధిలోని గోవాడ షుగర్ ఫ్యాక్టరీ రైతులకు మద్దతుగా సీపీఎం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు ఈరోజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా గోవాడ షుగర్ ఫ్యాక్టరీ రైతులను కలిసి వారి సాధిక బాధలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి నేతలు చెరుకు రైతులకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని, కనీసం రైతులకు బకాయిలు చెల్లించే పరిస్థితిలో కూడా షుగర్ ఫ్యాక్టరీ లేకపోవడం కూటమి ప్రభుత్వం వైఫల్యమే అని ఎద్దేవా చేశారు. ఎన్నికలకు ముందు బూటకపు హామీలు ఇచ్చి ఇప్పుడు చెరుకు రైతులను దగా చేయడం ప్రభుత్వానికి తగదని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు, కార్యవర్గ సభ్యులు లోకనాథం, వెంకన్న, గూనూరు వరలక్ష్మి, దేముడు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకోవాలా? రైతుల ఫ్యాక్టరీకి వాళ్ళు అపాయింట్ చేస్తారు. ఓనర్లు మీరు, ఫ్యాక్టరీ ఓనర్లు
చెరుకు రైతుల బకాయిలు వెంటనే చెల్లించాలి. చెరుకు రైతుల బకాయిలు వెంటనే చెల్లించాలి. షుగర్ ఫ్యాక్టరీకి నూట పది కోట్లు వెంటనే విడుదల చేయాలి.
నిధులు కేటాయించాలి. చేయాలి, చేయాలి,
షుగర్ ఫ్యాక్టరీకి నూట పది కోట్లు వెంటనే విడుదల చేయాలి.
చేయాలి, చేయాలి.
గోవాడ షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరించాలి.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు మరి?
మొన్న యాభై ఇచ్చారు, సిక్స్టీ నైన్ రావాలి.
సార్ మొన్న కలర్ మారిపోయింది కదండి, దాన్ని వేరే చర్యలు తీసుకున్నాం సార్.
తీసుకెళ్ళలేదు ఇంకా.
కలరు మారిపోయింది కదండి మొన్న షుగరు.
షుగరా?
బీజేపీ అధికార పార్టీ నాయకుడు, ఇంతకుముందు తెలుగుదేశం, ఇప్పుడు బీజేపీ అధికార పార్టీ నాయకుడు ఏం చేస్తున్నారు? మెట్టల కోసం కాదు మీరు తిరగాల్సింది.
ప్రైవేట్గా అమ్మితే కొనుక్కుంటాడండి సీఎం రమేష్. ఇది ఫ్యాక్టరీని అమ్మితే కొనుక్కుంటాడు, అప్పుడు రన్ చేస్తాడు.
అమ్మేస్తే కొనుక్కుంటానంట. జుట్టు పీకేయండి, అమ్ముతాం కొంటామనంటే, అమ్మేస్తాం కొంటామంటే అటువంటి వాడు జుట్టు పీకేయాలి.
దత్తకం తీసుకున్నా చేయగలడు ఆయన.
ఎవరు ఎవరో సొమ్మని కొనటానికి దీన్ని పోషించాలి, దీన్ని నిలబెట్టాలి. మీరు ఎన్నిసార్లు ఢిల్లీ తిరుగుతారో మెట్టల కోసం తిరగొద్దు, ఈ సహకార ఫ్యాక్టరీ కోసం తిరగండి. ఎంపీగా మీ మీద బాధ్యత ఉంది, మీకు ఓట్లేసి గెలిపించారు ప్రజలు. ఈ చెరుకు రైతుల్లో అత్యధిక మంది తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు. మనం ఓటేసిన తెలుగుదేశానికే. మీ మీద నమ్మకంతో ఓటేస్తే నమ్మక ద్రోహం చేసి ఎన్ని పోటీ పొడుస్తారా రైతులకి? ఇదేనా రైతు ఉద్ధరించే ప్రభుత్వం అని చెప్పి అడుగుతున్నాను. అందుకని ఈ రోజు నేను ఇక్కడ రావడానికి ముఖ్యమైనటువంటి కారణం, ఈరోజు మేము ప్రజా చైతన్య యాత్ర రైతులను కలుసుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని నిలదీసి రైతులందరినీ కూడా సంఘటిత పరిచి దీని మీద పోరాడితే తప్ప మనం దీన్ని సాధించుకోలేం. రాష్ట్రంలోని ఈరోజు తీవ్రమైన సంక్షోభంలో ఉంది. రైతులకి కార్మికులకి ముప్పై ఐదు కోట్ల బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలతో పాటు ఈ సంవత్సరం రెండు రెండు నెలలుగా షుగర్ క్రషింగ్ ప్రారంభమైనా ఇంతవరకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. ఇన్సెంటివ్స్ లేవు, వాళ్ళకి ఇవ్వాల్సిన చక్కెర కూడా కనీసం తినడానికి ఇవ్వట్లేదు. రైతులు మాత్రం కూలీలకు కానీ ఎరువులకు కానీ అన్నిటికి కూడా అప్పులు చేసి పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, ఎదురు పెట్టుబడి పెట్టాల్సి వస్తూ ఉంది. ఈ పరిస్థితికి కారణం ప్రభుత్వ విధానమే. రాష్ట్రంలో ఒకే ఒక్క కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ. ఈరోజు ప్రజలందరినీ పెట్టుబడిదారులుగా మారుస్తాం అంటున్న చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ పెట్టుబడి పెట్టి రైతుల ఆధ్వర్యంలో ఉన్నటువంటి సహకార చక్కెర ఫ్యాక్టరీ పట్ల ఎందుకు సీతకన్ను వేస్తున్నారు? ఇది ప్రధానమైనటువంటి ప్రశ్న. సహకార రంగాన్ని కాపాడేదానికోసం ఈ ఫ్యాక్టరీని ఆధునీకరణ చేయడానికి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించాలి. ఇక్కడ జరిగేటువంటి షుగరు మన సహకార సివిల్ సప్లైస్ వాళ్ళు మన రేషన్ షాపుల ద్వారా ఇచ్చారు, బయట ట్రేడర్ల దగ్గర ఎక్కువ రేటు పెట్టి కొంటున్నారు. ఒక రూపాయి తక్కువ వస్తుంది ఇక్కడ వీళ్ళ దగ్గర కొనుక్కుంటే. మరి ఈ షుగర్ అయినా మార్కెట్ చేస్తే వాళ్ళకి అవసరమైన అడ్వాన్స్ ఆరోపణలు ఇవ్వచ్చు. షుగర్ ఉంది, ఆ షుగర్ని తీసుకొని అడ్వాన్స్ వీళ్ళకి ఇస్తే కొన్ని బకాయిలైనా తీర్చుకుంటారు. ప్రభుత్వం బడ్జెట్లోనూ నిధులు ఇవ్వలేదు, ప్రోత్సాహాలు ఇవ్వలేదు, షుగర్ మార్కెట్ కల్పించకుండా ఈరోజు అంతర్జాతీయ మార్కెట్ షుగర్ డిమాండ్ బాగుంది, ఇండియా నుంచి కూడా ఎక్స్పోర్ట్లు ఎక్కువ అవుతున్నాయి. డిమాండ్ బాగున్నప్పుడు క్రషింగ్ ఎక్కువ జరగాలి, కానీ ఉన్న క్రషింగ్ తగ్గిపోతూ ఉన్నది. రైతులు వేయటానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళకు ప్రోత్సాహం లేదు. అందువల్ల ఈ సహకారంగానే మూలన పెట్టి ఉన్న ఒకే ఒక ఫ్యాక్టరీని కూడా దీన్ని దుంపనాశనం చేయడానికి ఈరోజు పాలకులు కంకణం కట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. ఈ అనకాపల్లి ఎంపీ గారు కేంద్రంలో బాగా పలుకుబడి ఉన్నాయన దీన్ని కాపాడటానికి కేంద్రం దగ్గర నుంచి కూడా నిధులు తీసుకురావచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్లో ఈ దీని ఆధునీకరణకి కనీసం మూడు వందల యాభై కోట్లు కేటాయిస్తే అప్పుడు అసలైనటువంటి యాజమాన్య సమర్థత, ప్రభుత్వం యొక్క యాజమాన్య సమర్థత అప్పుడు బయటపడుతుంది. గుడ్ గవర్నెన్స్ అని, లేకపోతే is of doing business అని, స్పీడ్ ఆఫ్ డూయింగ్ నినాదాలతో ఏం ఉపయోగం లేదు. రైతులు సహకార ఫ్యాక్టరీ వాళ్ళు భాగస్వాములు, వాటాదారులు, వాళ్ళకు పైసలు.